రేయ్ ఒకసారి నా మీద చెయ్యి అడిగి మరీ షాక్ ఇచ్చిన తనూజ, ఇమ్ముని మోసం చేసిన కళ్యాణ్. బిగ్ బాస్ హౌస్ లో ఏడో వారం నామినేషన్స్ అల్లాడించేశాయి. ముఖ్యంగా తనూజ గౌడ రమ్య మధ్య డైలాగ్ వార్ మామూలుగా జరగలేదు. తనూజ ఎప్పుడూ లేనంత ఆవేశంగా నామినేషన్స్ లో ఊగిపోయింది. కళ్యాణ్ తో తన రిలేషన్ గురించి రమ్య మాట్లాడిన మాటలకి నామినేషన్స్ లో బదులిచ్చింది తనూజ. అంతేకాకుండా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మరీ రారా నా భుజం మీద చేయి వేయ్ అంటూ షాక్ ఇచ్చింది. మరోవైపు కళ్యాణ్ చేసిన ఒక పనితో ఇమ్ము మనసు విరిగిపోయింది. బిగ్ బాస్ ఈ వారం నామినేషన్స్ లో తనూజ రమ్య మధ్య హీటింగ్ డిస్కషన్ జరిగింది. ముందుగా తనకి అవకాశం రావడంతో తనూజని నామినేట్ చేసింది పచ్చల పాప. నువ్వు ఫస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు ఒక్క టాస్క్ కూడా ఆడలేదు, ఎవరో ఒకరు నీకు అలా తీసుకొచ్చి ఇలా ముందు పెడితే కానీ ఆడలేవు, అప్పటికీ నువ్వు గెలవలేవు, నీ అంతట నువ్వు ఓన్గా ఎవరితోనూ ఆడలేవు, నువ్వు దేనికొచ్చావంటే ఒక బాండింగ్స్ క్రియేట్ చేసుకోవాలి, ఆ బాండ్స్ సాయంతో అలా సాఫీగా బిగ్ బాస్ లో ముందుకెళ్ళిపోవాలి అనుకుంటున్నావు. ఈ బాండ్స్ వల్ల నువ్వు మాత్రం ఇంట్లోనే ఉంటున్నావు, కానీ ఆ బాండ్స్ వల్ల గేమ్ ఎఫెక్ట్ అయితే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. సో నీ గేమ్ వల్ల వేరే వాళ్ళకి నష్టం జరుగుతుంది, నువ్వు ఒక ముసుగులో ఉన్నావు, అక్కడి నుంచి బయటికి రా, నువ్వు ఫుల్ డ్రామా క్వీన్, నువ్వు నటిస్తున్నావు, నువ్వు ఫేక్ అంటూ గట్టిగానే పాయింట్లు పెట్టింది రమ్య. అయితే వీటికి అంతే ధీటుగా రియాక్ట్ అయింది తనుజ. కన్ఫెషన్ రూమ్ లో తిన్న తిట్లు చాలదా, అయిపోయిందా, నువ్విక్కడ నన్ను అర్థం చేసుకోవడానికి రాలేదు, నువ్వు నీ గేమ్ ఆడటానికి వచ్చావు, నువ్వు వచ్చిన పని నువ్వు చూసుకోకుండా అందరూ ఏం చేస్తున్నారు, ఎవరు ఎంతసేపు మాట్లాడుతున్నారు, నువ్వు ఎప్పుడెప్పుడు దూరతానా అని చూడటం పక్కన పెట్టు. ఏంటి నేను గేమ్ ఆడలేదా, నేను గేమ్ ఆడకుండానే లాస్ట్ వీక్ సేఫ్ జోన్ కి వెళ్ళానా, నువ్వు నా మాస్క్ గురించి మాట్లాడుతున్నావు, ముందు నీ మాస్క్ నువ్వు చూసుకో, బ్యాక్ బిచ్చింగ్ గురించి నువ్వే మాట్లాడాలి, వచ్చిన రెండు రోజులకే ఎవరి గురించి ఎలాంటి మాటలు మాట్లాడి కన్ఫెషన్ రూమ్ లో ఏం అనిపించుకున్నావో నీకే తెలుసు అంటూ తనుజ ఫైర్ అయింది.